తెచ్చుకున్నంత మాత్రాన కాదు, ఇవి క్లీన్ చేసుకోవడంలోనే తాతలు గుర్తొస్తుంటారు. అవి బయట చేయించినా సరే వాళ్ళు అంత క్లీన్ గా అయితే ఇవ్వరు. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఒక half an hour to one hour పని అయితే మనకుంటుంది.
ఇన్ని
చేపలు అయితే మేము ఎప్పుడూ తెచ్చుకోము, మరి ఇప్పుడు ఎందుకు ఉన్నాయి అని అంటే శంకర్ ఏమో మామూలుగా ఫిష్ తెద్దామని బజార్కి వెళ్తే అక్కడ ఒక ఓల్డ్ ఏజ్ లో ఉన్న ఆవిడైతే లాస్ట్ లో ఉన్నాయి నాయన ఎంతో కొంత ఇచ్చి తీసుకెళ్ళిపో అంటే కొంత డబ్బులు అయితే ఇచ్చి ఇవన్నీ తీసుకొచ్చేసాడు అనమాట. ఇవి మాకు టూ డేస్ అయితే వచ్చాయి.
కానీ ఇవి పూర్తిగా క్లీన్ చేసేసరికి నాకు నియర్లీ వన్ అవర్ అయితే పట్టేసింది. నార్మల్ గా వాష్ చేసుకుని వండేయచ్చు, కానీ ఆ నీచి స్మెల్ గట్రా ఉంటే అస్సలే తినాలనిపించదు.
అలాగే
ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట. ఆ పైన పులుసు అంటారు కదా, అది చేప చిదిగిపోకుండా జాగ్రత్తగా పైన తల నుంచి కింద తోక వరకు మళ్ళీ మనం తీసుకోవాలి. ఎక్కడైనా ఏమైనా ఉండిపోతుందేమో అని మనం అలాగే నీట్ గా క్లీన్ చేసుకోవాలన్నమాట.